Hi friends, welcome to Siris food gallery. Restaurant స్టైల్లో పాలకూర పప్పుని చూద్దాం. ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత దానిలోకి రెండున్నర కప్పులు వాటర్, పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. పప్పు బాగా ఉడికిపోయింది. గరిటతో మెదుపుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారిన తర్వాత అందులోకి కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత పాలకూర వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కట్ట పాలకూర వాడాను. పాలకూర పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పాలకూర మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఈ స్టైల్ పప్పులో కారం ఎక్కువ వాడకూడదు. దీనిలోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. పప్పులోకి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండులో నుంచి గుజ్జు తీసి దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని కొంచెం ఉడకనివ్వాలి. పప్పు మరీ గట్టిగా అయ్యేదాకా ఉడకనివ్వకుండా కొంచెం పలసగానే దించేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. పైన తాలింపు కలర్ కోసం కొంచెం కారం వాడాలి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులోకి వేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో పాలకూర పప్పు రెడీ. Thanks for watching.